బిజినెస్ చేయడమే లక్ష్యంగా ఉన్నారా? అయితే ఒక చక్కటి బిజినెస్ ప్లాన్ గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఈ బిజినెస్ చేయడం ద్వారా మీరు ప్రతి నెల చక్కని ఆదాయాన్ని పొందే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం మీ బిజినెస్ మార్కెట్లో అంత ప్రాచుర్యం లేకపోయినప్పటికీ ఈ బిజినెస్ చేయడం వల్ల మీరు మంచి లాభాలు పొందే అవకాశం ఉంటుంది. భవిష్యత్తులో మంచి లాభాలు కూడా పొందొచ్చు. అలాంటి బిజినెస్ల గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. ప్రస్తుతం మనం డిస్కస్ చేసే బిజినెస్ పేరు డ్రై మటన్ బిజినెస్. అవును, వీటిని వట్టి తునకలు అని కూడా పిలుస్తారు. నిజానికి వీటికి మార్కెట్లో మంచి డిమాండ్ ఉంది. విదేశాల్లో కూడా వీటిని తినేందుకు ఇష్టపడతారు. బిజినెస్ కోసం మీరు ప్రారంభించినటువంటి పెట్టుబడి కింద కనీసం 2 లక్షల రూపాయలు పెట్టుబడి పెట్టాల్సి ఉంటుంది. ఇందులో భాగంగా మనకి ఏమేం కావాలో చెప్తా. సోలార్ డ్రయర్, దీని ధర 40,000 వరకు ఉంటుంది. ప్యాకింగ్ మెషిన్ ధర 10,000 వరకు ఉంటుంది. FSSAI certificate కావాలి, GST, branding, స్టిక్కర్లు కావాలి. పైన పేర్కొన్నవి బిజినెస్ ప్రారంభించడానికి అత్యంత అవసరమైనవని చెప్పొచ్చు. డ్రై మటన్ బిజినెస్ కోసం సోలార్ డ్రయర్ ద్వారా చేయించడంతో మీరు తక్కువ సమయంలో మటన్ ఎండిపోయేలా చేయొచ్చు. ఆ తర్వాత వీటిని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని విక్రయించడానికి సిద్ధంగా తయారవుతారు. వీటిని పసుపు, ఇతర ఫ్లేవర్లతో కూడా జోడించి విక్రయించవచ్చు. ఇప్పుడు ఈ బిజినెస్ కోసం ముందుగా మీరు మేకల్ని లేదా గొర్రెల్ని కొనుగోలు చేయాల్సి ఉంటుంది. ఆ తర్వాత వాటి మాంసాన్ని సేకరించాలి. ఈ సేకరించినటువంటి మాంసాన్ని సోలార్ డ్రయర్ ద్వారా ఎండబెట్టాలి. ఆ తర్వాత ఎండిన మాంసాన్ని చిన్న ముక్కలుగా కట్ చేసి ప్యాకింగ్ తర్వాత విక్రయించవచ్చు. డ్రై మటన్ తినేందుకు చాలామంది ఇష్టపడతారు. ఇక డ్రై మటన్ తయారీలో ఒక కిలో మటను 350 నుంచి 400 గ్రాములు డ్రై మటన్ లభిస్తుంది. మీరు పెద్ద ఎత్తున విక్రయించాల్సి వస్తుంది కాబట్టి 200 కిలోల మటన్ నుంచి 75 కిలోల డ్రై మటన్ పొందొచ్చు. బహిరంగ మార్కెట్లో వీటి ధర ఒక కేజీ డ్రై మటను 3,500 వరకు ఉంటుంది. వీటిని 100 గ్రాములు, 200 గ్రాములు, 500 గ్రాములు, 750 గ్రాములు, 1 కేజీ ప్యాకెట్లుగా చేసుకుని విక్రయించవచ్చు.